ఏప్రిల్ 8, 2024 సంవత్సరంలో ఖగోళంలో ఒక అత్యద్భుతమైనటువంటి ఆవిష్కరణ జరగబోతోంది. అదే సంపూర్ణ సూర్యగ్రహణం. ఇది 1000 సంవత్సరాలకి ఒక్కసారి వచ్చేటటువంటి అరుదైనటువంటి దృశ్యం అన్నమాట. దీనికి మనము ఎక్కడి నుంచి వస్తుంది, ఇది ఎక్కడి నుంచి వ్యాపిస్తుంది అని అంటే, ఇది స్ట్రెచ్ అయ్యేది Mexico, United States, through United States మీదుగా అండ్ కెనడాలోకి వస్తుంది అనమాట. ఇది భారతదేశంలో కనిపించడం లేదు. అయినప్పటికీ ఖగోళం విశ్వ సంబంధమైనటువంటి అపురూపమైనటువంటి అత్యద్భుత దృశ్యం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకి ఈ ఏప్రిల్ 8 అమావాస్య రోజున భూమికి తరువాత రవికి మధ్యలో చంద్రుడు రావడం వల్ల దీన్ని సంపూర్ణ సూర్యగ్రహణం అని అంటారు. అయితే ఇది అద్భుతమైనటువంటి టోటాలిటీకి ప్రసిద్ధి అనమాట. అంటే సంపూర్ణంగా పూర్తిగా వ్యాపించి పూర్తిగా కవర్ చేస్తుంది. అందువలన ఇది 400 నుంచి 1000 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకా టైం పడుతుంది అదే స్పాట్లో సూర్యగ్రహణం రావడానికి, సంపూర్ణ సూర్యగ్రహణం మళ్ళీ ఇలాంటి అరుదైన దృశ్యం రావడానికి, అదే స్పాట్లో మనకు జరగడానికి 400 నుంచి 1000 సంవత్సరాల కాలం మధ్యలో పడుతుందన్నమాట. ఒకటి ఇది దీనికి ఎందుకు ఇంత ప్రత్యేకత అంటే పాత్ ఆఫ్ టోటాలిటీ కంప్లీట్గా రెండు ఉంటాయన్నమాట. డ్యూరేషను ఎంత సూర్యుడిని ఆక్రమించింది అనేటటువంటిది, ఈ రెండు అంశాలని మనం పరిగణలోకి తీసుకుంటాం గ్రహణం చెప్పినప్పుడు. కాబట్టి ఇది ఎక్కడ మనకి కనబడట్లేదు అంటే నార్త్ అమెరికాలో కనబడదు. ఇది మళ్ళీ ఎప్పటి వరకు అనుకుంటున్నారు, 2033 సంవత్సరం వరకు కూడా కనబడదు. అలాగే అలాస్కాలో మనకి 2044 వరకు మనకి కనబడదనమాట. అండ్ మనకి ఈ యొక్క Canada, western parts of Canada, Montana and North డకోటాలో ఇవన్నీ కూడా మళ్ళీ 2033 సంవత్సరం తర్వాత ఏర్పడబోతోంది. ఇప్పుడు ఎక్కడా కూడా కనబడదనమాట ఇప్పుడు ఉన్నటువంటి సంపూర్ణ సూర్యగ్రహణం. అలాగే కోస్ట్ టు కోస్ట్ యుఎస్ ఎక్లిప్స్ని కనుక మనం అమెరికాలో ఎక్లిప్స్ని తీసుకుంటే ఇది 2045 వరకు కూడా మళ్ళీ ఏర్పడదనమాట. అంత అపురూపమైనటువంటి సూర్యగ్రహణం ఇది.
కాబట్టి ఈ సూర్యగ్రహణాలు, సంపూర్ణ సూర్యగ్రహణాలని టోటల్ Solar Eclipse తీసుకున్నప్పుడు రిలేటివ్ ఫ్రీక్వెన్సీ గ్లోబల్గా మనం దాని యొక్క ఫ్రీక్వెన్సీని మనం తీసుకున్నప్పుడు మొత్తం అందరూ దీన్ని చూడొచ్చు. అది రిమోటెడ్ లొకేషన్స్ అయినటువంటి, అంటే ఎవరు లేని ఎడారి ప్రాంతాలైనటువంటి సౌత్ పెసిఫిక్ మహాసముద్రము, అలాగే అంటార్కిటికాలో మనకి ఈ యొక్క అపురూపమైనటువంటి దృశ్యాన్ని, ఈ సంపూర్ణ సూర్యగ్రహణాన్ని మనం చూడొచ్చు. రాహువు సూర్యగ్రహణాన్ని కబళించడం అని పురాణ కథలను బట్టి చెప్పేటటువంటిది. ఇది శాస్త్రీయంగా సైంటిఫిక్గా చెప్పేటటువంటిది. ఈ విధంగా ఈ యొక్క నేను చెప్పినటువంటి వివరణ అన్నమాట. ఇప్పుడు 2024లో నార్త్ అమెరికన్ ఎక్లిప్స్ని మనం చూసుకున్నప్పుడు ఇది యూరప్లో మళ్ళీ మనకి ఎప్పుడు వస్తుందండి అంటే ఇప్పుడు టోటల్ Solar Eclipse మళ్ళీ 2026లో వస్తుంది యూరప్లో. ఇక్కడ ఈ 2024 ఇప్పుడు జరగబోయేది ఏప్రిల్ 8న జరగబోయేటటువంటిది ఇప్పుడు నార్త్ అమెరికాలో మనకి ఏర్పడుతుంది. అండ్ ఏ ఏ ఏరియాలను ఎఫెక్ట్ చేస్తుందంటే నార్దర్న్ ఫ్రింజెస్ ఆఫ్ గ్రీన్లాండు, ఆ తర్వాత ఐస్లాండు అండ్ స్పెయిన్ దేశాలలో మనకి ఇది ఏర్పడబోతుందన్నమాట. కాబట్టి మనకి 2017లో మనకి వచ్చినటువంటి ఈ సంపూర్ణ సూర్యగ్రహణాన్ని కనుక చూసుకుంటే దానికంటే కూడా ఈ డబల్ ఉంటుందన్నమాట ఈ యొక్క ట్వైస్ 2024లో వచ్చేటటువంటిది. కాబట్టి ఈ యొక్క లాస్ట్ Solar Eclipse మనకి ఎప్పుడు ఏర్పడింది అంటే ఈ యొక్క సూర్యగ్రహణం లాస్ట్ ఇయర్లో అక్టోబర్ 14 2023 సంవత్సరంలో ఏర్పడింది. అలాగే తర్వాత వచ్చేటటువంటి సంపూర్ణ సూర్యగ్రహణము అక్టోబర్ 2 2024 సంవత్సరంలో ఏర్పడబోతోంది. ఇది మనకి ఈ గ్రహణాలు అనేటటువంటివి మనం కనుక తీసుకున్నట్లయితే, నేను ఐఐటి మెడ్రాస్లో మరి ఫిజిక్స్లో డాక్టరేట్షిప్ చేసినటువంటి వాడిని. నేను ప్రజెంట్ ఒక ప్రొఫెసర్గా ఈ ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాడిని. అందువలన శాస్త్రీయంగా మనం మూఢనమ్మకాలకు అతీతంగా ఈ యొక్క గ్రహణాల గురించి మనం చెప్పాలి. అట్ the same time మరి అధర్వణ వేదం చదివినటువంటి వ్యక్తిగా బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం వేద పండితుల గురువులు అందరి దగ్గర, ముఖ్యంగా మా రెమళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి గారు రాజమండ్రి, దోర్బల ప్రభాకర్ శర్మ గారు, అలాగే శృంగేరి పీఠాధిపతులు జగద్గురువులు భారతీతీర్థ స్వాముల వారు, విధుశేఖరేంద్ర సరస్వతుల వారు తండ్రి గారి దగ్గర మేము విద్యాభ్యాసం ఇవన్నీ కూడా చేశాం. కాబట్టి సనాతన సాంప్రదాయాన్ని, సనాతన సంస్కృతిని, ఆచార వ్యవహారాల్ని ప్రతిబింబజేసేటటువంటి అపురూప దృశ్యంగా దీన్ని మనం గ్రహణాన్ని చెప్పుకుంటాం. కాబట్టి ఈ యొక్క ఈ గ్రహణం రోజున మనకి ఏమిటండి అని అంటే, ఎప్పుడైనా సరే మనము టోటల్ ఆ రోజు టోటల్ డార్క్నెస్ అంతా కవర్ అయిపోతుంది ఆ సంపూర్ణ సూర్యగ్రహణం రోజున. మేము చిన్నప్పుడు స్కూళ్ళల్లో, మేము రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రాజమండ్రిలో మేము చదివినప్పుడు ఏమిట్రా బాబు పగలంతా మొత్తం చీకటి అయిపోయింది, అస్సలు కటిక చీకటి అనమాట. అంత చీకటి నేను మళ్ళీ చూడలేదు. అంటే దాన్ని బట్టి ఆ రేంజ్లో మీరు మళ్ళీ ఊహించి చూడండి. ఇప్పుడు 2017కి వచ్చిన దానికంటే డబల్ దీంతో ఇంటెన్సిటీతో ఈ యొక్క గ్రహణం ఏర్పడబడుతుంది. కాబట్టి ఆ రోజున మనకి గ్రహణం సమయం అని అనగానే ఏంటంటే అమావాస్య, గ్రహణము, పౌర్ణమి, ఈ సమయాల్లో మనము జపాలు తపాలు ఎక్కువగా చేసుకోవాలి. అంటే పూజలు పునస్కారాలు. ఇప్పుడు చూడండి, మనకి ఆ రోజున ఈ సూతకం అనేటటువంటిది 9 గంటల ముందు వచ్చేస్తుంది. అది సూర్యగ్రహణం భారతదేశంలో ఏమి ఇప్పుడు ఏర్పడలేదు, అయినప్పటికీ కూడా మనకి 9 గంటల ముందు నుంచి ఆ గ్రహణాలు పట్టే ముందే మనం స్నానం చేయాలి. మేము చిన్నతనంలో మరి రాజమండ్రిలో శంకరమఠం జగద్గురువులు భారతీ తీర్థస్వాములు వారు వచ్చేవారు. శంకరమఠం దక్షిణామ్నాయం పీఠం అనమాట. మామిడాన్న శేషగిరిరావు గారు ప్రొఫెసర్, వాళ్ళ అబ్బాయి నా ప్రొఫెసర్ MSRC డివిజన్లో IIT మద్రాస్లో ప్రొఫెసర్ శ్రీరామచంద్రమూర్తి. మరి వాళ్ళంతా కూడా ఆ యొక్క పీఠాన్ని చూసేవారు కాబట్టి జగద్గురువులు భారతీ తీర్థస్వామి వారు మా గురువు గారు వచ్చేవారు. అప్పుడు గరికపాటి నరసింహారావు గారు, దొర్బల ప్రభాకర్ శర్మ గారు, రేమళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి గారు, బేతవోలు రామబ్రహ్మం గారు, ఇలా మహాపండితులంతా కూడా మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు వీళ్ళందరూ వచ్చేవారు. రాజమండ్రిలో ఉన్నటువంటి వేద పండితులంతా వచ్చేవారు. ఆ గోదావరి నదిలో పట్టు విడుపు స్నానం చేసేవారు. ముందు వాళ్ళతో పాటు మేము కూడా దిగేవాళ్ళం. తర్వాత ఆశ్చర్యం ఏంటంటే జగద్గురువులు ఆయన ఎంతసేపు ఉన్నా సరే భారతీ తీర్థస్వాముల వారు అక్కడ ఆ నదిలో ఉండి అక్కడ ఆడవాళ్ళు కూడా ఆ వారితో పాటు అందరితో పాటు మగాళ్ళు అందరూ దంపతులంతా తిరిగేవారు. ఆ నీటిలోనే జపం చేసేవారు అనమాట. అంటే మనం తీసుకున్నటువంటి మంత్ర జపాలు ఇవన్నీ కూడా ఎవరికి ప్రమాదకరమైనటువంటివి కావు, ఎవరు ఉపాసన వాళ్ళది. ఇక్కడ మనకి హేతువాదులకి ఈ యొక్క ఈ భక్తులుగా చెప్పుకునేటటువంటి వాళ్ళకి ఎక్కడ తేడా వస్తుంది అని అంటే, ఈ గ్రహణం సమయంలో ఇవి తినకూడదు, అవి తినకూడదు, గర్భిణీ స్త్రీలు అటు ఇటు కదలకూడదు, నిలబడకూడదు, తర్వాత ఏమీ తినకూడదు మరి అని అలాంటి చోట్ల ఈ మిస్ ఒపీనియన్స్, ఈ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ అనేటటువంటి వస్తున్నాయి. కానీ ఆచార వ్యవహారాలు అనేటటువంటిది పెద్దల నుంచి సాంప్రదాయబద్ధంగా వచ్చేటటువంటిది కరుడుగట్టిన బ్రాహ్మణ వాదం, ఆర్థోడాక్స్ అంటాం మనం. అంటే ఆ పంచకట్టు, ఆ బొట్టు పెట్టుకోవడము, ఆ తర్వాత దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు కన్నడ, తమిళనాడు, మన ఆంధ్రదేశం ఇంకా తక్కువ ఆంధ్ర తెలంగాణలో. మరి ఎందుకు మనం పంచ కడతాం? తిరుపతిలోకి ఎందుకు వాళ్ళు పంచకట్టి ఒక డ్రెస్ కోడ్ అనేటటువంటిది ఎందుకు ఇచ్చారు? జీన్స్ ప్యాంట్లతోనూ మామూలు షర్ట్లతోనూ ఎందుకు వెళ్ళడం లేదు అని అంటే అది it's formality అనమాట. ఇది ఒక డిసిప్లిన్ అన్న, డిసిప్లినరీ యాక్షన్ లాగా డిసిప్లిన్గా వెళ్తాం. అలాగే ఇది ఒక ఫార్మల్ థింగ్, స్కూల్కి యూనిఫామ్తో వెళ్ళాలి, ఆ తర్వాత 9 గంటలకే స్కూల్కి వెళ్ళాలి. This all comes as discipline which should be learn, which should be continued from అది ఒక లెజసీగా ఫ్రమ్ జనరేషన్స్ టు జనరేషన్స్ వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మా ఇంట్లో కూడా చిన్నప్పుడు మరి ఈ గరిక గడ్డని తీసుకొచ్చి బియ్యం డబ్బాలో వేయడము, ఆ తర్వాత ఈ యొక్క పచ్చళ్ళల్లో వేయడము, అన్ని కూరలు మిగిలిపోయినటువంటి అన్నం అన్నిటిలో అన్ని వస్తువుల్లోనూ వేస్తుంటే ఎందుకు ఇదంతా అనేవాడిని. అంటే ఇది ఈ రోజున రాహువు మరి సూర్యుడిని పట్టుకున్నాడు, లేదా కేతుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం ఏదో ఒకటి, ఈ రాహుకేతువులు వచ్చి సూర్యచంద్రుల్ని పట్టుకుంటారు అని చెప్పేవారు. చెప్తే విషం వస్తుంది, ఈ వీటిల్లో పాయిజన్ వస్తుంది అని అంటే మనం ఓహో అని చెప్పి ఇదేమిటంత this is all nonsense అని అనేవాడిని. కానీ ఆ టైంలో ఏం తిననిచ్చేవారు కాదు, భయంకరంగా పడుకోబెట్టేవారు బలవంతాన బయటకు వెళ్లకుండా, గోళ్ళు కూడా గిల్లుకొని ఇచ్చేవారు కాదు గర్భిణీ స్త్రీలని వాళ్ళని అంతా చూసేవాడిని నేను. సో సైంటిఫిక్గా మనము ఇటువంటి అంశాలను దాంట్లో ఉన్నటువంటి విశేష అర్థాలు ఇటు స్పిరిచువాలిటీకి, ఆధ్యాత్మికత, రిలీజియస్ కాదు, ఇదేంటంటే మత సంబంధమైనటువంటివి కాదు. గుళ్ళు దేవాలయాలు మూసేయడాలు ఇవన్నీ మత సంబంధమైనటువంటి, not spiritual. Remember, అక్కడ మసీద్ అయినా అక్కడ ఈ యొక్క మత ఐక్యత కోసం కట్టబడినటువంటివి టెంపుల్స్, ఆ తర్వాత ఈ యొక్క మసీదులు, చర్చులు అనేటటువంటివి. ఆధ్యాత్మికత, స్పిరిచువల్ అనేటటువంటిది ఉద్ధరేత్ ఉద్ధరాత్మన, నీ ఆత్మను నువ్వు ఉద్ధరించుకోవాలా. ఆ దానికి ఉపయోగపడేటటువంటిదే సాధన, దానికోసం మనం చేస్తాం. టెంపుల్స్ మతం హిందువులంతా ఒక కూడికగా వెళ్ళి, క్రైస్తవులంతా ఒక కూడికగా చర్చికి వెళ్ళాలి, వాళ్ళు అలాగైనా గుమిగూడతారు, అలాగైనా భక్తి పెంచుతాము అనేటటువంటి ఉద్దేశంతో ఇది సెక్యులర్ కంట్రీ కాబట్టి అందరినీ కూడా ప్రోత్సహించేటటువంటి డెమోక్రటిక్ కంట్రీ మనది. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే అంటే మనం మన ఉద్ధరణ కోసం వ్యక్తిగత అభిప్రాయాలు ప్రతి మనిషికి ఉంటుంది. వాళ్ళ పెరిగినటువంటి కుటుంబ నేపథ్యాన్ని బట్టి వాళ్ళ ఆచార వ్యవహారాలు, it is their fundamental right, అందువలన వాళ్ళు పాటిస్తారు. కాబట్టి ఇక్కడ మనము హేతువాదులు వాళ్ళు మనల్ని ఏదో గేలి చేస్తున్నారనో లేకపోతే వాళ్ళు ఇది చేస్తున్నారనో కాదు, వాళ్ళు మన మంచిగా చెప్తున్నారు. మూఢనమ్మకాల సమూల ప్రక్షాళన అనేటటువంటిది వాళ్ళ యొక్క ఉద్దేశం కాబట్టి వాళ్ళు చేయడంలో తప్పులేదు. మెయిన్గా ఈ గ్రహాల దగ్గరే వస్తున్నాయి వాళ్ళకి, రాహుకేతువులకి. రాహుకేతువులకి మనం చూపించేటటువంటి ఈ షాడో ప్లానెట్స్గా మనం చెప్పుకుంటాము. అండ్ మనం పైన ఉన్నటువంటి సెలెస్టియల్ బాడీస్, ఇలాంటి solar systems 3 × 10⁻¹¹ solar systems మనకు ఉన్నాయి. అందులో అత్యంత దగ్గరగా ఉన్నటువంటి సోలార్ సిస్టము మనకి దాన్ని మిల్కీ వే అని అంటాము. దాంట్లో ఉన్నటువంటి ఈ ప్లానెట్స్, ఎన్ని ప్లానెట్స్ అయితే ఉన్నాయో 9 ప్లానెట్లో ఒకటి అదృశ్యమైపోయిందని హేతువాదులు చెప్పడం మనం వింటాం. ఓకే, ఇస్రో అండ్ నాసా సైంటిస్టులు మాతో కలుస్తారు కాబట్టి నేను ఒక ప్రొఫెసర్గా వాళ్ళంతా ఎప్పుడు we will regularly meet NRSC scientist, DRDO, ISRO and NASA and వీళ్ళందరూ కూడా మరి ఇప్పుడు ఈ యొక్క రాకెట్ని మనం వేసినప్పుడు, లాంచ్ చేసినప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తిరుపతిలో పూజ చేస్తారంటే అది వాళ్ళ వ్యక్తిగత ఇష్టం. డైరెక్టర్గా ఇప్పుడు మన దేశానికి ఇప్పుడు ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు వీళ్ళు ఉన్నారు, స్వామీజీల దగ్గరికి వెళ్తారు, నమస్కారం చేసుకుంటారు. And it does it mean వాళ్ళు అది దాన్ని వాళ్ళు తప్పుగా తీసుకుంటే వాళ్ళు అది వాళ్ళ కుసంస్కారానికి చెందినట్టు అవుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి వీళ్ళంతా కూడా వెళ్తున్నారు అని అంటే అది వాళ్ళ గొప్పతనం అనమాట. అంటే స్పిరిచువాలిటీగా మనల్ని దేశాన్ని ఉత్తేజింప చేయడం కోసం ఒక ఐడియల్ మోడల్గా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు వెళ్తారు. ఆ స్వామీజీలు మా దగ్గరికి వచ్చారు కాబట్టి మేమంత మా అంత గొప్పవాళ్ళు లేరు, మేమే దేవుళ్ళం అని బిల్డప్లు ఇస్తే అది వాళ్ళ కుసంస్కారానికి ఇదవుతుంది. మరి జగద్గురువులు భారతీ తీర్థస్వాముల వారు కానీ విధుశేఖరేంద్ర సరస్వతులు గారి మచ్చలేనటువంటి చంద్రుడు మా గురువు గారు అయినటువంటి భారతీ తీర్థస్వాముల వారు. కాబట్టి నో ఎలిగేషన్స్, ఎక్కడా కూడా క్లీన్ షీట్ అనమాట ఆయనకి. అందువలన మచ్చలేని చంద్రుడు అని మా గురువు గారిని మేము చెప్పుకుంటాం. అయితే సనాతన సాంప్రదాయంలో మనం పాటించాల్సినటువంటివి కొన్ని ఉన్నాయి ఆచార వ్యవహారాలను బట్టి. ఆ రోజున మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే, గర్భిణీ స్త్రీలు రొటీన్ తెలిసిందే మీకు, వాదనలు టీవీలో డిబేట్లో మరి హేతువాదుల మధ్య, ఈ ఆధ్యాత్మికవేత్తల మధ్య, జ్యోతిష్కుల మధ్య జరిగేటటువంటి సంగ్రామమే. అండ్ అది ఏమవుతుంది, it will end with no meaning, కంప్లీట్గా ఇన్కంప్లీట్గా అయిపోతుంది అనమాట. ఇది ప్రతి సంవత్సరం ఉండేటటువంటిదే. వాళ్ళు తీసుకొచ్చి మాకేం జరగలేదు, మేము ఇవన్నీ తింటున్నాము అని చెప్పి ట్యాంక్ బండ్ దగ్గర టెలిస్కోపులు పెట్టి చూపించి అక్కడ పచ్చళ్ళు ఏవి దొరుకుతాయి, ఇడ్లీలు అవన్నీ కూడా తినడం జరుగుతుంది. మరి మా ప్రొఫెసర్ రైల్వే డిగ్రీ కాలేజీలో లెక్చరర్ అయినటువంటి డాక్టర్ అనంతలక్ష్మి గారు, మరి ఆవిడ ఏం చెప్తారంటే, ఇప్పుడేం జరగదు నాయన, ఇప్పుడు పేపర్లో కార్బన్ ఉంటుంది, ప్రింటింగ్ పేపర్ ప్రింట్ చేసినటువంటిది, దాంట్లో మనం ఈ పకోడీలు గీకోడీలు ఇదంతా కూడా మనం వేసుకొని తింటున్నాం. కోడి పకోడీలు, చికెన్ పకోడీలు, అన్ని చేప ముక్కలు ఇవన్నీ కూడా తింటుకుంటే ఆ లెడ్ అంటుకుంటుంది, అది బాడీలోకి వెళుతుంది. ఆ తర్వాత వెంటనే అవ్వదు, తర్వాత లేటర్ ఆన్ డేస్లో రోజులు పెరిగే కొద్దీ అవుతుంది దాని effect, and it leads to cancer అని అనేకమైనటువంటి సందర్భాలు, అనేకమైనటువంటి ఉదాహరణలతో సోదాహరణంగా ఆమె చెప్పారు. అండ్ ఈ గ్రహణం సమయంలో కూడా అంతే, వెంటనే బాడీ ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, ఆ ఇమ్యూనిటీ పవర్ అనేది స్లోగా డీజనరేట్ అయ్యి కొంచెం బాడీని డిటీరియరేట్ చేస్తుంది, బలహీనం చేస్తుంది అని చెప్పారు. ఆ విధంగా అది అక్షరాల అది సత్యమైనటువంటి ముమ్మాటికి కూడా. అందువలన ఈ రోజున గర్భిణీ స్త్రీలు యథాతథంగా మీరంతా కూడా మామూలుగా నిద్ర లేవకండి, మళ్ళీ బొర్రెలు అంటారు, మళ్ళీ గొర్రెలు వచ్చినాయి అంటారు, గ్రహణం బొర్రెలు అంటారు, తొర్రెలు అంటారు, ఇలాగా నోట్లో తొర్రెలతో పుట్టారంటారు పళ్ళు అవన్నీ కూడా గెల్లుకోవడం వల్ల. అందువలన మన ఆచార వ్యవహారాల్ని కాదనేటటువంటి హక్కు ఈ ఇండియన్ డెమోక్రటిక్ కంట్రీలో, సెక్యులర్ కంట్రీలో ఎవరికీ లేదు. కాబట్టి you follow your beliefs and all. And ఆ రోజు గ్రహణాలకి ఎక్కువగా మనం చేయాల్సినటువంటిది ఏంటంటే, ఆ రోజు ఏం తినకుండా అని మీరు మీ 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 నమ్మకాలతో మీరు ఫాలో అవ్వండి. కానీ ముఖ్యంగా చేయాల్సింది హేతువాదులకు కూడా అభ్యంతరం లేనటువంటిది ఒకటి నేను చెప్తాను. అదేంటంటే జపము. అప్పుడు దేవాలయ విగ్రహాలను ముట్టుకోకుండా ఇంట్లో ఉన్నటువంటి పూజ విగ్రహాలను ముట్టుకోకుండా మర్నాడు శుద్ధి చేస్తాం, అది ఎవరికి హానికరం కాదు. అదేవిధంగా దేవాలయాలన్నీ కూడా 9 గంటల ముందే మూసేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనము జపాన్ని చెయ్యాలి. జపం చేసుకుని మీరు ఏదైతే ప్రత్యంగిర మంత్రాన్ని, వారాహి మంత్రాన్ని, ఏ మంత్రాన్ని అయితే మీరు తీసుకున్నారో అటువంటి మంత్రాన్ని అక్షర లక్షలు జపం చేసుకుంటే ఇది చాలా ఆ రోజున చాలా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఎందువల్లంటే గ్రహణం ఇప్పుడు పోల్స్ పైకి వెళ్ళేటప్పుడు గ్రావిటేషనల్ ఫోర్స్ దగ్గరగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది గ్రావిటేషనల్ ఫోర్స్. అందుకే కొండలపైన జపం చేయమంటారు. అలాగే ఈ గ్రహణాల సమయంలో గ్రావిటేషనల్ ఫోర్స్ అనేటటువంటిది బ్యాలెన్స్ తప్పి, అలైన్మెంట్ అనేటటువంటిది తప్పి గ్రహణం గ్రావిటేషనల్ ఫోర్స్ మినిమం అవడానికి ఉంటుంది. అలాగే జాగ్రఫికల్ లైన్లో భూమధ్య రేఖ మీద ఉన్నటువంటి ఉజ్జయిని టెంపుల్, అటువంటి టెంపుల్స్ దగ్గర ఆ భూమధ్య రేఖ దగ్గర మనకి ఈక్వేటర్ దగ్గర ఏముంటుంది, the gravitational force will be minimum, అత్యంత తక్కువ ఉంటుంది. అండ్ పోల్స్ దగ్గర చాలా అత్యధికంగా ఉంటుంది. అందుకని ఈక్వేటర్ మీద ఉన్నటువంటి ఓళల్లో మనం కనుక ఈ సాధన చేసుకుంటే ఎక్కువ శక్తి మనకు ఉంటుంది, అది నిలబడుతుంది. భూమి ఒక మ్యాగ్నెట్ కాబట్టి అది లాగేస్తుంది మనకు వచ్చినటువంటి విద్యుత్ అయస్కాంత శక్తి, ఈ యొక్క భగవత్ శక్తి అది లోపలికి లాగేస్తుంది. కాబట్టి అందుకే మనం ఫ్రిడ్జ్లకి అక్కడ కరెంట్ షాక్ కొడుతున్నప్పుడు మనం తెచ్చుకున్నప్పుడు అర్థ పెడతాం, అర్థింగ్ ఒక వైర్ పెట్టేసి ఉప్పు పెట్టేసి భూమిలో పాతాం. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరంతా కూడా ఈ యొక్క సూర్యగ్రహణాన్ని ఆనందంగా మరి హేతువాదులు చెప్పినట్లుగా చక్కగా ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళండి, ఆస్వాదించండి, చక్కగా చూడండి. మరి పవర్ఫుల్ I damage కాకుండా మరి మనకి సైంటిస్టులంతా కూడా ఇచ్చేటటువంటి దాన్ని చూసి చక్కగా మేము కూడా మరి ఒక ప్రొఫెసర్గా మేము కూడా మా స్టూడెంట్స్కి మేము చూపిస్తాం. కాబట్టి రెండిటిని బ్లెండ్ చేసి సమన్వయపరుస్తూ హానికరమైనటువంటి దాన్ని వదిలేసి ఎవరికి హాని లేనటువంటిది ప్రజల్లో మూఢనమ్మకాలన్నీ సమూలంగా ప్రక్షాళన చేయడం కూడా మా ఉద్యమమే. దాంతోపాటు ఆచార వ్యవహారాల పరిరక్షణ, ఆ తర్వాత చక్కగా బ్యాలెన్స్డ్గా ముందుకు వెళ్ళి ఖగోళ రహస్యాలను ఆస్వాదించమని చెప్పేటటువంటి హేతువాదుల యొక్క వాళ్ళ యొక్క వాదన కూడా కరెక్టే. కాబట్టి ఈ డిబేట్లు ఇవి వెళ్ళి వ్యక్తిగతమైనటువంటి ద్వేషాలు పెంచుకోవడం, ఆ తర్వాత అన్నెసరీ నో అవుట్పుట్ అనమాట. And silence is the language of efficiency. ఎప్పుడు కూడా శాస్త్రాలు ఉన్నాయి, డాక్యుమెంట్స్ ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, అవన్నీ చదువుకొని వెళ్ళొచ్చు. డిబేట్లకు వెళ్ళి ఒకళ్ళు రుద్దేసి ఒకళ్ళు వాదించేసి ఇది చెయ్యొచ్చు, ఇది గ్రహణం ఇలా చేయకూడదు తప్పు అని రుద్దితే ప్రజల్లో రాదు. ప్రజల్లో వివేకం అనేటటువంటిది విద్యతో వస్తుంది, డిసిప్లిన్తో వస్తుంది, ఆ తర్వాత వినేటటువంటి గుణంతో వస్తుంది. కాబట్టి లవ్ your teachers. Me teachers చెప్పింది మీరు విని చక్కగా ఈ యొక్క సూర్యగ్రహణం మనకు ఎలాగో రావట్లేదు, but still then it has its own effects because it is going to happen on the celestial world. It's a celestial object and a celestial wonder. అందుకని జాగ్రత్తగా ఈ సూర్యగ్రహణాన్ని జరుపుకోండి. శుభమస్తు.